నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాలు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. నిర్దిష్ట సమయంలో కొన్ని కొన్ని గ్రహాలు 6 గ్రహాలుగా కలవడము, కొన్ని 2 గ్రహాలు కలవడము, ఇట్లాగా గ్రహాల సంచారం అనేది మారుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు మనం చెప్పుకునేది గ్రహాలకు అధిపతిగా భావించే అంగారకుడు ఒక నిర్దిష్ట కాలం తర్వాత ఒక రాశి నుంచి మరొక రాశికి ప్రవేశిస్తున్నాడు. ఈ నేపథ్యంలో కుజుడు త్వరలో వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు. అయితే ఈ వృషభ రాశిలో సంచారం చేసే సమయంలో గురుడితో కలయిక జరుపుతున్నాడు. అయితే దీంతో పాటుగా ఏంటంటే సోమవారం రోజున చంద్రుడితో కలిసి నవపంచమ రాజయోగం కలగబోతోంది. అయితే వాస్తవానికి చంద్రుడు ప్రతి 2.5 రోజులకు ఒకసారి రాశులను మార్చుకుంటూ ఉంటాడు. అయితే ఈ సమయంలో ఒక గ్రహంతో కలయిక జరపడం వల్ల, అంటే చంద్రుడు ఏ గ్రహంతో అయితే కలుస్తూ ఉంటాడో ఆ గ్రహాల యొక్క కలయిక బట్టి ఫలితాల్ని ఇస్తూ ఉంటాడు. అయితే ఈ నేపథ్యంలో చంద్రుడు కుజుడితో కలయిక చేయడం వల్ల నవపంచమ రాజయోగం ఏర్పడుతోంది. ఈ శుభయోగం వల్ల కొన్ని రాసుల వాళ్ళకి శుభాశుభ ప్రయోజనాలు కలుగుతూ ఉంటాయి. అయితే ఈ కాలంలో ఏం చేస్తారు అంటే కనుక పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తి చేసుకోవడంతో పాటు ఆదాయాన్ని పెంచుకుంటారు, ఆదాయ అభివృద్ధి జరుగుతుంది. అంటే ఇలాంటి ఏ ఏ మంచి ఫలితాలు ఈ నవపంచమ రాజయోగంలో ఉన్న వారికి ఎలాంటి ఫలితాలు ఉన్నాయి అని చెప్పుకోవడంతో పాటుగా అసలు ఈ నవపంచమ రాజయోగము ఎవరి వల్ల ఏర్పడుతుంది, ఏ ఏ సందర్భాలలో ఏర్పడుతుంది అనే అంశాన్ని ఈ నవపంచమ రాజయోగం గురించి విశేషంగా నేను మీకు నెమ్మది నెమ్మదిగా అన్నీ తెలియపరుస్తాను. ఎవరు ఎవరితో, నవ అంటే 9, పంచమ అంటే 5, అంటే ఈ నవమ స్థానంలో ఎవరు ఉండబోతున్నారు, పంచమ స్థానంలో ఎవరు ఉండబోతున్నారు, వీళ్ళ ఇద్దరి కలయిక వల్ల ఏ ఏ రాసుల వారికి ఎలా ఉండబోతోంది, ఒక్కొక్క అంశాన్ని మీకు వివరంగా తెలియజేస్తాను. అయితే ఈ అంశంలో కొన్ని కొన్ని గ్రహాలు నెమ్మదిగా కదులుతూ ఉంటాయి, కొన్ని కొన్ని గ్రహాలు అంటే ఒక నిర్దిష్ట కాలంలో కదులుతూ ఉంటాయి. ఈ కదలికను అంటే ఈ తమ యొక్క ప్రయాణాన్ని ఎక్కడెక్కడ సాగిస్తున్నారు అనే అంశంలో ముందుగా సూర్యుడు ఒక నెల పాటు తన ప్రయాణాన్ని ఒక రాశి నుంచి మరొక రాశిలోకి వెడుతూ ఉంటాడు. అయితే బుధుడు ప్రయాణించే సమయము 24 రోజులు.
శుక్రుడు ప్రయాణించే సమయము 23 రోజులు, కుజుడు ప్రయాణించే సమయము 45 రోజులు, రాహుకేతువులు 18 నెలలు తమ ప్రయాణాన్ని చెయ్యడానికి సమయం తీసుకుంటారు. అయితే ఈ నేపథ్యంలో గురుడు కుజుడు కలిసి, అంటే ఈ రెండు గ్రహాలు కలిసి 50 ఏళ్ల తరువాత అరుదైన రాజయోగాన్ని మన అందరికీ ఇవ్వబోతున్నారు. దీనినే నవపంచమ రాజయోగం అంటారు. అయితే ఈ రాజయోగంలో ఎవరెవరికి ఎలా ఉండబోతోంది అంటే ప్రముఖంగా వ్యాపారస్తులందరికీ విశేషమైన లాభాలు కలుగుతున్నాయి. అయితే ఈ ఒక్క వ్యాపారస్తులకే నవపంచమ రాజయోగమా అంటే కాదు, అన్ని రాసుల వాళ్ళకి, అన్ని రంగాల వాళ్ళకి ఎలా ఉండబోతోంది అనే అంశంతో పాటుగా అసలు ఇది ఎలా ఏర్పడుతుంది అనే విషయం తెలుసుకోవాలిగా, దాని గురించి కూడా వివరంగా చెప్తాను. అయితే జ్యోతిష శాస్త్ర ప్రకారము అత్యంత శక్తివంతమైన రాజయోగాలు గజకేసరి యోగము, మహారాజయోగము, మహాలక్ష్మి రాజయోగము, కుబేర రాజయోగము, ఇలా చాలా రాజయోగాలు మనకి దైనందిన జీవితంలో మన జ్యోతిష శాస్త్ర ప్రకారం ఒక్కొక్కరికి వస్తూనే ఉంటాయి. అయితే ఇది మాత్రం 50 ఏళ్ల తర్వాత వస్తోంది కాబట్టి అసలు ఈ రాజయోగాలలో ఏ స్థానంలో ఎవరు ఉండబోతున్నారు అంటే 5వ స్థానానికి అధిపతి, 9వ ఇంటికి అధిపతి, వీళ్ళిద్దరి కలయిక జరిగినప్పుడు ఆ గ్రహాల యొక్క రాజయోగం ఏర్పడుతుంది. నవ పంచమ అంటే 9 5 అని అర్థం కదా. అయితే ఈ కలయిక ఎలా ఉండబోతోంది అనే అంశము మరింత వివరంగా మీకు తెలియపరుస్తాను. అయితే ఇవి ముఖ్యంగా ఈ 12 సంవత్సరాల తర్వాత ఆ నవపంచమ రాజయోగంలో మనకి ఈ యోగం ఏర్పడడానికి ప్రముఖంగా అంగారకుడు, కేతువు 9వ ఇంట్లోనూ, బృహస్పతి 5వ ఇంట్లోనూ ఉండడం జరిగింది. అయితే ఈ నవపంచమ రాజయోగం ఏర్పడడం వల్ల అసలు ఇది ఏర్పడడానికి గల కారణం ఏంటంటే 3 గ్రహాల కలయిక అని చెప్పుకున్నాము. 3 గ్రహాలు ఎవరు అంటే సూర్యుడు, దేవగురువు త్రికోణ ఆకారంలో ఉండడంతో పాటుగా బృహస్పతి మేషరాశిలో సంచరిస్తూ ఉండడం వల్ల ఈ యోగం అనేది ఏర్పడుతోంది. ఈ నవపంచమ రాజయోగం వల్ల కొన్ని రాశులకి మరీ ముఖ్యంగా అన్ని రాశుల వాళ్ళకి ధనలాభము, ఆకస్మిక ధనప్రాప్తి, వ్యాపారస్తులకు విశేషమైన లాభాలు. గత కొన్ని సంవత్సరాలుగా అంటే దీనికి ముందంతా కానీ మీరు నష్టాలతో కానీ, కుటుంబ పరంగా కానీ, కెరియర్ పరంగా కానీ, ఇలా ఏ పరంగా చూసుకున్నా మనిషిలో పురోభివృద్ధి లేకపోవడము, కుటుంబ పరంగా బాధలు పడ్డము, జీవితంలో నిరాశ నిస్పృహలకు లోనవ్వడము, అన్ని విధాల నష్టాలు రావడము, వ్యాపారం అనుకోండి, వాణిజ్యం అనుకోండి, లేదా విద్యార్థులకి ఫెయిల్ అవుతూ ఉండడం అనుకోండి, ఇలా ప్రతి ఒక్క మనిషి జీవితంలోనూ కూడా వారు ఏ రంగంలో ఉన్నారో వారందరికీ కూడా గతంలో నష్టాలు, కష్టాలు, కన్నీళ్లు ఉండి ఉంటే కనుక ఈ నవపంచమ రాజయోగంలో ప్రతి ఒక్కరికి ఈ గ్రహాలు విశేషమైన లాభాన్ని, ధనలాభాన్ని, ఆర్థిక లాభాన్ని, రాజయోగాల్ని ఇలాగా మనకి ఇవ్వబోతున్నారు. అయితే ఇప్పుడు నవపంచమ రాజయోగం గురించి మనం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఏ ఏ రాసుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఇస్తున్నారు, దానికి మనం ఏం చెయ్యాలి అనే అంశాలని ఒక్కొక్క రాశిగా రంగాల వారీగా మీకు సవివరంగా విశ్లేషించి మరీ చెప్తాను. అయితే దీనికన్నా ముందుగా మరొక విషయం చెప్తాను. అంటే ఈ వేద జ్యోతిష శాస్త్రంలో మనం ఇందాక అనుకున్నట్టుగా బృహస్పతి మరియు కేతు వీళ్ళిద్దరూ కలయిక వల్ల మనకి నవపంచమ రాజయోగం కనబడుతోంది కదా. అయితే ఈ నవగ్రహాలలో ముఖ్యంగా భావించే, ప్రముఖంగా భావించే గురువు అత్యంత క్రూరంగా మనం లెక్కలోకి వేసుకుని కేతువుతో మే 1వ తేదీన, అంటే మే 1వ తారీఖున ఈ కలయిక వల్ల మనకి ఏర్పాటు జరగబోతోంది. అయితే ఈ కలయికలో అయితే ఈ గ్రహాలు కలవడం వల్ల, అంటే మన జ్యోతిష శాస్త్రంలో ప్రతిరోజు ఈ గ్రహాలు మారుతూనే ఉంటాయి. చాలా మందికి అనుమానం వస్తుంది, సందేహం కూడా రావచ్చు. ఏమనంటే మాకు ఈ రోజంతా బాగుందండి, కిందటి నెల వరకు బాగున్నాము, లేదా కిందటి రోజు వరకు బాగున్నాము, మరి ఎందుకు సడన్ గా మాకు ఇట్లా ఉండబోతోంది, కుటుంబ పరంగా కానీ ఆరోగ్యపరంగా కానీ నిన్న బాగానే ఉంది, మరి ఎందుకు ఇట్లా అవుతోంది అని ప్రతి ఒక్కరికి సందేహం వస్తుంది. అయితే మనకి తెలియని విషయం ఏంటంటే, మనకి తెలియకుండానే ఈ గ్రహాల సంచారం అనేది ఖగోళంలో జరిగిపోతూ ఉంటుంది, ప్రతి నిమిషము జరిగిపోతూ ఉంటుంది. అది మనకి తెలియాలి అంటే కనుక అది మన యొక్క నిత్య జీవితంలో జరిగే మార్పుల వల్ల మాత్రమే మనం గ్రహించుకోగలుగుతాము. కొంతమందికి శుభంగాను అంత క్రితం వరకు చక్కగా ఉన్నది, లేదా అంటే అంత క్రితం వరకు మాకు అసలు ఏమీ బాగాలేదు, ఆల్ ఆఫ్ సడన్గా మాకు ఇంత చక్కగా కలిసి వచ్చింది, ఆకస్మికంగా ధనం కలిగింది, ఉద్యోగంలో సెలెక్ట్ అయిపోయాను, లేదా అంటే అన్ని రకాలుగా ఎందుకు ఇంత బాగుంది అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. అది ఏమనుకుంటారంటే ఇదంతా నా క్రెడిట్ వల్లే, నేను కష్టపడితేనే వచ్చింది, నా వల్లే అని అపోహపడుతుంటారు. ఏ ఒక్కటి మన వల్ల కాదు, ఏ ఒక్కటి మనం చేసుకున్నది కాదు. అంటే గ్రహాల యొక్క మార్పు వల్లే మనకి చెడు మంచి జరుగుతుంది. అయితే కొంతమందికి సందేహం రావచ్చు. ఇంకొక సందేహము ఏంటంటే, గ్రహాలు మారిపోయినప్పుడు మా అందరికీ మంచే జరగాలి కదండి, అందరికీ ఒకేలా ఉండాలి కదా అని అనుకోవచ్చు. అయితే అందరికీ ఒకేలా ఉండడానికి అందరూ ఒకే సమయంలో పుట్టలేదు కదా, అందరూ ఒకే రాశిలో పుట్టలేదుగా, అందరూ ఒకే నక్షత్రంలో పుట్టలేదు కదా. అంటే మన యొక్క పుట్టుకను బట్టి, సమయాన్ని బట్టి, మన యొక్క తేదీల్ని బట్టి, ఎప్పుడు ఏ సమయంలో ఎప్పుడు పుట్టాము అనేది దాన్ని బట్టి కూడా, మన యొక్క కర్మల్ని బట్టి కూడా ఈ గ్రహాలు మనకి ఫలితాన్ని ఇస్తాయి. మీరు ఒక సందేహం అడగచ్చు, చాలా మంది అడుగుతూ ఉంటారు ఏమనంటే, మాకు చాలా చక్కగా ఉందని చెప్పారు, ఏమిటి మాకు సరిగా కలిసి రాలేదు, మీరు చెప్పేటప్పుడేమో విశేష ధనయోగం అన్నారు, ఆకస్మిక ధనయోగము అన్నారు, కానీ మాకెందుకు రావట్లేదు అన్న సందేహంతో చాలామంది ప్రశ్నలు వేస్తున్నారు. అయితే ఏంటంటే అది గోచార రీత్యా మనకి శాస్త్రపరంగా జ్యోతిష్య పండితులు చెప్పినది చెప్పడం జరుగుతుంది. కానీ అది ఆ ధనం రావాలన్నా, ఆ కుటుంబంలో పరిస్థితులు బాగుండాలన్నా మీ యొక్క జాతకంలో ఆ గ్రహాలు ఏ స్థానంలో ఉన్నాయి అనేది చూసి చెప్పాలి. లేకపోతే తెలియదు కదా మనకి. ఇది మనకి ఖగోళ శాస్త్రంలో వారి వారి స్థానాలను బట్టి అందరికీ ఒకేసారి ఇచ్చే ఫలితాలు. కానీ మీ జాతకంలో ఈ గురుడు ఎక్కడున్నాడు, కుజస్థానం ఎక్కడుంది, రవి స్థానం ఎక్కడుంది అనే అంశాలను పరిశీలిస్తేనే కానీ అందరికీ ధనప్రాప్తి రాలేదు, అందరికీ వ్యాపారంలో లాభాలు రాలేదు అనే అనుమానాన్ని మీరు అస్సలు పెట్టుకోకండి. ఇది గోచార రీత్యా వేద శాస్త్ర జ్యోతిష్య పండితులు చెప్పినవి. ఇప్పుడు ఎవరు చెప్పినా అవే చెప్తారు తప్ప కొత్తగా చెప్పడానికి ఇది మనం కొత్తగా రాసుకున్నది కాదు. కాబట్టి ఇప్పుడు గోచార రీత్యా ఒక్కొక్కళ్ళకి ఎలా ఉండబోతోంది అనే అంశాన్ని మేషాది ద్వాదశ రాశుల వారికి చెప్తాను. తదుపరి రాశి వృషభ రాశి. ఈ రాశిలో ఉండే వారికి కేతువు పంచమ స్థానంలో సంచరిస్తూ ఉండడం వల్ల గురుస్థానం చాలా బలంగా ఉంది. ఆ బలంగా ఉండడం వల్ల వీరు విశేషమైన ఫలితాలను పొందుతున్నారు. అయితే ఈ రాశిలో ఉండే ఉద్యోగస్తులకు గతంలో పని భారంతో మనోవ్యాధి కానీ, మనోవ్యాకులత కానీ, స్ట్రెస్ కానీ ఫీల్ అయిన వాళ్ళకి చాలా రిలాక్స్గా ఉంటుంది. పని అయితే ఉంటుంది కానీ స్ట్రెస్ నుంచి రిలీఫ్ అవుతారు. ఆ ఉన్నతాధికారుల యొక్క మన్నన పొందుతారు. దానితో పాటుగా మీరు ఊహించిన ప్రదేశాలకు మీరు బదిలీలు అవ్వడంతో పాటు గతంలో ఏవైనా ఏరియర్స్ మీకు రానివి ఆగిపోయి ఉన్నట్టయితే కనుక ఆ ఏరియర్స్ కూడా మీకు వచ్చే అవకాశము. కొంతమందికి ఉద్యోగాలు మారి హై ఎండ్ ప్యాకేజెస్తో ఇప్పుడు ఉన్న మీ ప్యాకేజీ కన్నా ఎక్కువ ప్యాకేజీతో ప్రమోట్ అవ్వడానికి, తర్వాత కొంతమంది కంపెనీలు మారడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. గతంలో ఉద్యోగస్తులు నిరాశతో ఉన్నట్టయితే కనుక ఈ సమయంలో మీరు నిరాశ కాదు, చాలా ఉత్సాహంగా ఉంటారు. ఆ శుభవార్తలు వింటారు. భూమి, గృహ, వస్తు, వాహనాలు కొనుక్కునే అవకాశం కూడా ఈ రాశిలో ఉండే నవపంచమ రాజయోగం వాళ్ళకి కలగజేస్తున్నారు. దీనితో పాటుగా మీ పై అధికారులు అనుకోండి, లేదా మీ సహోద్యోగులు కానీ మీకు ఫేవర్గా ఉంటూ ఆ సమయానికి ధనం లేకపోయినా, సమయానికి మీరు ఇబ్బంది పడుతున్నా ఏ విషయమైనా కావచ్చు, ఇబ్బంది పడుతుంటే కనుక వారి యొక్క సహాయ సహకారాలు మీకు తక్షణమే అందుతాయి ఈ రాశిలో ఉండేవారికి. అయితే ఇంకా వర్తక వ్యాపారస్తులకు కనుక చూసినట్టయితే మీరు అస్సలు లాభాలు రావట్లేదు ఏమిటా అని బాధపడుతున్న కొన్ని వ్యాపారాలు ఇప్పుడు విపరీతమైన ఊపందుకొని విశేషమైన మీరు ఊహించనటువంటి లాభాలు వచ్చే అవకాశము, అది ఎలా ఎందుకు వచ్చింది, గతంలో లేదు కదా అనే ఆశ్చర్యానికి మీరు లోనయ్యే అవకాశం విశేషంగా ఈరోజు కనబడుతోంది. అంటే ఈ సమయంలో అన్నమాట. తర్వాత వాణిజ్యపరంగా చూసుకున్నా, పారిశ్రామిక పరంగా చూసుకున్నా కానీ వారికి కూడా పరిశ్రమలు డల్గా నడుస్తున్నాయి, ఏమిటంత గ్రోత్ లేదు, మనకి అంటే లాభాల రేటు తగ్గిపోయింది అనే బాధ ఈ సమయంలో మీకు ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఎందుకు అంటే విశేషమైన లాభాలు మీకు అందుబాటులోకి వస్తున్నాయి. అయితే దీనితో పాటుగా ఎవరైనా వ్యాపార విస్తరణ చేసుకోవాలన్నా, లేదా అంటే బ్రాంచెస్ పెట్టుకోవాలన్నా, లేదా యంత్రాలకు సంబంధించిన పనిముట్లు, ఫ్యాక్టరీకి సంబంధించినవి ఇంకా ఎక్స్పాన్షన్ చేయాలనుకున్న ఈ సమయాన్ని మీరు అస్సలు వదులుకోకండి. ఇది వదులుకున్నట్టయితే కనుక మీరు ఇంకా మరి ఇంకా ఎప్పటికీ తేరుకోలేని పరిస్థితి. ఎందుకంటే ఈ రాశిలో ఉన్న వాళ్ళందరూ నక్కం తొక్కినట్టే విశేషమైన లాభాలండి. మీరు ఏది పట్టుకున్నా అన్ని లాభాలే, ఏది ఆలోచించినా అన్ని లాభాలే జరుగుతున్నాయి. కాబట్టి ఈ సమయాన్ని మీరు అస్సలు వృధా చేసుకోకండి. అయితే ఇంకా కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక వివాహం కోసం ప్రయత్నం చేసిన వాళ్ళు, లేదంటే కోర్టు కేసుల్లో విసిగిపోయి ఇక మాకు రాదు అని అనుకున్న వాళ్ళకి శుభవార్తలు వినే అవకాశం కనబడుతోంది. పుత్రుల కోసం ప్రయత్నం చేసేవాళ్ళు, సంతానం కోసం ప్రయత్నం చేసేవాళ్ళు శుభవార్తలు వినడంతో పాటు ఆ దిశగా మీకు సక్సెస్ అయ్యే అవకాశం కనబడుతోంది. దీనితో పాటుగా వ్యవసాయదారులకు కూడా మేమేమీ మీకు తక్కువ చేయట్లేదు అని ఈ గ్రహాలు మీకు కూడా మంచి పంటలు పండి సమయము అంటే వాతావరణము అనుకూలంగా ఉండి నీటికి సంబంధించిన సమస్యలు రాకుండా, మందులకు సంబంధించిన సమస్యలు రాకుండా, రుణానికి సంబంధించిన సమస్యలు రాకుండా వారు మిమ్మల్ని కాచుకొని ఉంటున్నారనమాట. అయితే దీనితో పాటుగా మీరు కొత్త రుణాల కోసం ప్రయత్నం చేద్దామనుకున్నా, ఇంకా రకమైన వ్యవసాయానికి సంబంధించినటువంటి సాగు పద్ధతులు డెవలప్ చేద్దామనుకున్నా మీరు ఈ ప్రయత్నాలన్నీ ఇప్పుడు చేసుకోవచ్చు అనమాట. దీంతో పాటుగా చిత్ర పరిశ్రమలో ఉన్న వారికి చూసినట్టయితే కనుక నిరాశ చెంది ఇక మాకు ఈ పరిశ్రమను వదిలేద్దాము అని అనుకున్న వాళ్ళకి ఆకస్మికంగా ధనలాభంతో పాటు మీ పారితోషికం పెరగడంతో పాటు మీరు ఊహించని పాత్రలు వచ్చే అవకాశము, తద్వారా మీరు సంతోషపడే అవకాశము గోచరిస్తోంది. అయితే ఇందులో ఉండే నిర్మాతలకు కానీ లేదా డైరెక్టర్లకి కానీ చూసినట్టయితే నిర్మాతలు ఒక 10% పెట్టారనుకుందాం పెట్టుబడి, వారికి 100% లాభాలు వచ్చేటట్టుగాను, డైరెక్టర్లకి ఏదో చిన్న ప్రాజెక్ట్ అయినా సరే తప్పనిసరిగా తీసుకుందాము అనుకుంటే వారు ఊహించినంత పేరు ప్రఖ్యాతలతో పాటు విశేషమైన ధనాన్ని పొందే అవకాశము. అంటే ఈ చిత్ర పరిశ్రమలో ఉండే అన్ని 24 ఫ్రేమ్స్ వాళ్ళకి కూడా ఎవరికి తగ్గట్టు వారికి ధనలాభము, ఉద్యోగ లాభము, ఆరోగ్య లాభము అన్నీ ప్రసాదిస్తున్నారు. ఇంకా ఓవరాల్గా చెప్పాలంటే అన్ని లాభాలే అన్నట్టుగా మీరు లెక్క వేసుకోవచ్చు. అయితే మరొక విషయం చూసినట్టయితే ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక గతంలో ఏమైనా మీరు ఇబ్బందులు ఎదుర్కోవడం కానీ, ప్రమాదాలు ఎదుర్కోవడం కానీ ఇలాంటివి ఏమైనా జరిగి ఉంటే కనుక ఈ సమయంలో విశేషమైన ఆరోగ్యాన్ని పొందుతారు. అయితే మీరు ఆరోగ్యం చిక్కింది కదా అని నిర్లక్ష్యం చేస్తూ ఇష్టానుసారంగా ఉంటే కనుక అది మళ్ళా తిరిగి ప్రమాదమే కదా. కాబట్టి ఆరోగ్యం పట్ల తప్పనిసరిగా శ్రద్ధ పెట్టుకోండి. సమయానికి తినడము, సమయానికి పడుకోవడము, మంచి ఆహారం తీసుకోవడము, శరీరానికి మనసుకి బుర్రకి తగిన వ్యాయామాన్ని ఇచ్చినట్టయితే కనుక ఆరోగ్యపరంగా చాలా చక్కగా ఉంటుంది. తర్వాత రాజకీయ నాయకులకు చూసినట్టయితే కనుక వారు గతంలో ఏదైనా అపనిందలు పడ్డం కానీ, లేదా అంటే వారు అనుకున్న పొజిషను దక్కకపోవడము, పొజిషన్ అంటే పదవి దక్కకపోవడం కానీ, ఏదైనా చిన్న చిన్న మనోవ్యాధికి సంబంధించి కానీ, ఏదైనా ఆలోచనలు సరిగా సక్రమంగా అమలు కాని పరిస్థితి కానీ ఉంటే కనుక ఈ నవపంచమ రాజయోగంలో వారు ఊహించని పదవికి ప్రమోట్ చేయబడడంతో పాటు ప్రజలలో మంచి నమ్మకాన్ని పొందుతారు. తద్వారా అధిష్టాన వర్గం నుంచి, తర్వాత ప్రభుత్వం నుంచి కూడా చక్కని నాయకుడు అనే పురస్కారంతో పాటుగా మిమ్మల్ని గౌరవించి కీలకమైన పదవికి మిమ్మల్ని ప్రమోట్ చేయడం అవకాశాలు ఈ సమయంలో కనబడుతుంది. ఇంకా తర్వాత IT రంగం వాళ్ళకి చూసినట్టయితే కనుక ఏదో చిన్నగా ఉద్యోగం మొదలుపెట్టిన వాళ్ళు విశేషమైన స్థాయికి ఎదగడం జరుగుతుంది. ఆ విశేషమైన స్థాయికి హై ఎండ్ ప్రమోషన్స్ రావడం మీది మీకే ఆశ్చర్యం కలిగించేటట్టుగా ఉంటుంది. ఇదేంటి నేను చేసిన పని తక్కువ కదా, అయినప్పటికీ నాకు ఎట్లా ప్రమోషన్ వచ్చింది అంటే ఆ చిన్న కీలకమైన ఏదో మంచి మీరు చేసిన పనిని, మీ స్కిల్స్ని మీ పై అధికారులు గుర్తించి వెంటనే మీకు ప్రమోషన్ ఇవ్వడం జరుగుతుందనమాట. ఇలాంటి మంచివన్నీ మీకు ఈ నవపంచమ రాజయోగంలో ఉండే ప్రతి ఒక్క రంగంలో ఉన్న వాళ్ళకి జరగబోతోంది. కుటుంబంలోనూ బయట పేరు ప్రతిష్టలు పొందడము, గౌరవ మర్యాదలు పొందడము, ఆకస్మిక ధనలాభాలు, మీరు ఏది పట్టుకుంటే ఏ పని చేయాలి అని అనుకుంటే కనుక ఆ పనిలో విజయాలు సాధించడం జరుగుతుంది. కాబట్టి ఈ సమయాన్ని ఈ రాశిలో ఉండే ప్రతి ఒక్కళ్ళు మీరు ఏ పని చేయాలన్నా వెంటనే స్టార్ట్ చేసేయండి. దాన్ని వేస్ట్ చేసుకునే పరిస్థితి మాత్రం ఎప్పటికీ తెచ్చుకోకండి. అన్ని శుభవార్తలే ఉన్నాయి కాబట్టి మీరు ఏదైనా గ్రాటిట్యూడ్ తెలుపుకోవాలి అంటే కనుక ఈ కేతువుకి, గురువుకి, తరువాత ఈ మీ స్థానంలో ఉండే గ్రహాలకి దానాలు చేసుకోవడము, ధర్మాలు చేసుకోవడము, మంచి కార్యక్రమాలు అంటే వాళ్ళని సంతోషపరిచే కార్యక్రమాలు చేసుకున్నట్టయితే కనుక విశేషమైన ఫలితాలు పొందే అవకాశం ఈ రాశిలో ఉండేవారికి నవపంచమ రాజయోగం కలిగి చాలా సుఖ సంతోషాలతో ఉంటారు. నమస్తే.